ధ్యానము సరి అయిన అవగాహన. 10 మార్చి 2020. కళా విశ్వం విశ్వం మరియు విశ్వం విశ్వం. ధ్యానం అంటే ఏమిటి? మాటలోని మౌనము, మనసులో శూన్యము, దాని పేరు ధ్యానము. మనస వాచ కర్మణ ఏమి చేయకుండా ఉండడమే ధ్యానము. చేసే ప్రతి పనిలో శ్వాసను గమనించడమే ధ్యానము. ధ్యానము చేయడము వలన చుట్టూ ఉండే వ్యక్తులు మరియు పరిస్థితిలో మార్పు రాదు. కానీ మీ లోపల మార్పు రావటం వలన మీ బయట మారినట్టుగా గోచరం అవుతుంది. అంటే మీరు చూసే దృష్టి మారడమే కారణమని గమనించగలరు. ఎవరైతే ధ్యానం చేయరో వాళ్ళు సమస్త జీవన ఆనందాన్ని పోగొట్టుకుంటారు. ఓషో. ధ్యానమే అసలైన గొప్ప చదువు. పూజలు, ప్రార్థనలు, భజనలు ధ్యానం ముందు దిగదుడుపే. ముందు నిన్ను నీవు తెలుసుకో. రమణ మహర్షి. శారీరక వ్యాధి, మానసిక వైకల్యాలు, ఆధ్యాత్మిక జ్ఞానరాహిత్యం ధ్యాన సాధన వల్లనే సాధ్యం. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి ధ్యానం తప్పనిసరిగా అవసరం. యోగానంద పరమహంస. ధ్యానం వలన ఏమి పొందుతాము? ధ్యానము ద్వారా మనము జ్ఞానము పొందుతాము. జ్ఞానము వలన ముక్తి పొందుతాము. మనం జ్ఞానాన్ని పొందాలని ధ్యానం చేస్తే శాంతి, సంపూర్ణ ఆరోగ్యం మరియు ఆనందం పొందుతాము. జ్ఞానం జీవన విధానములో పొందే స్వీయ అనుభవం. ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తే ఆరోగ్యం మాత్రమే పొందుతాము. గమనించగలరు. ఎంపిక మీదే. ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస. ఈ ప్రపంచంలో ఉన్న ఒకే ఒక సరి అయిన ధ్యాన పద్ధతి ఆనాపానసతి. సత్యాన్ని కనుక్కోవాలి అని ఆరాటం చెందేవారు చివరిగా చేరే స్థితే ఆనాపానసతి. అక్కడి నుంచే వారి అసలైన ఆధ్యాత్మిక అనుభవైక ప్రయాణం మొదలవుతుంది. ధ్యానం చేయడానికి ఎక్కడైనా కూర్చోవచ్చు. ధ్యానం కోసం చాప వేసుకుని కూర్చోవచ్చు. గోడకు ఆనుకొని కూర్చోవచ్చు. కుర్చీలో కూర్చోవచ్చు. అయితే పాదాలు రెండు ఒకదానికి ఒకటి క్రాస్ చేసుకోవాలి. వేళ్లలో వేళ్లు పెట్టుకోవాలి. పడుకుని మాత్రం ధ్యాన అభ్యాసం చేయకూడదు. ధ్యానం చేయడానికి ఎక్కడైనా కూర్చోవచ్చు. ముసలి వాళ్ళు, కూర్చోలేని వాళ్ళు అయితే మాత్రమే పడుకొని చేసుకోవచ్చు. కూర్చోగలిగిన వాళ్ళు, ఆరోగ్యవంతులైన వాళ్ళు మాత్రం విధిగా కూర్చునే ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేయునప్పుడు కళ్ళజోడు ఉండరాదు. ధ్యానము తరువాత ఉపయోగించవలెను. ప్రారంభంలో గదిని వీలైనంత చీకటి చేసుకోవాలి. ఆనాపానసతికి ఉపక్రమించే ముందు అర గ్లాసు నీళ్లు త్రాగి ఇంకొక అర గ్లాసు నీళ్లు పక్కన పెట్టుకోవాలి. అభ్యాసం పూర్తి అయిన తరువాత మెల్లిగా కళ్ళు తెరిచి మిగిలిన అర గ్లాసు నీళ్లు తాగాలి. మనం ఎంతో మందితో కలిసి ధ్యానం చేస్తే అంత బాగుంటుంది. సామూహిక ధ్యానం అన్నది మూడింతలు మరింత శక్తిదాయకం.
ధ్యానం చేసే విధానము. ధ్యానము చేయడానికి కర్మేంద్రియాలైన కాళ్ళు మరియు చేతులను బంధించాలి. వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి. జ్ఞానేంద్రియాలైన నోరు, కళ్ళను మూసుకోవాలి. మన కళ్ళను మూసివేసినప్పుడు మన బయటి ప్రపంచం చూడలేము. ధ్యానం చేసే విధానము. కొంతమందికి కళ్ళను మూసినప్పుడు వారికి ఏమీ కనపడదు. వారు అలాగే కళ్ళను మూసుకొని ఎంత సమయం ధ్యానం చేయడానికి నిశ్చయించారో అంతసేపు ఉంటే చాలు. కొంతమందికి కళ్ళను మూసినప్పుడు వారికి వారి గతము, భవిష్యత్తు మరియు ప్రస్తుతము కనపడతాయి. ధ్యానం చేసే విధానము. ఒకవేళ ఏదైనా ఆలోచన వస్తే అది గతము, భవిష్యత్తు మరియు ప్రస్తుతము. అవి కర్మలు, ఆలోచనలు. కళ్ళను మూసినప్పుడు కనపడే కర్మలను చూడరాదు, వాటిలోకి ప్రవేశించరాదు. అలా వెళితే శక్తి కోల్పోతారు. కేవలం సాక్షిభూతముగా ఉండాలి. ధ్యానం చేసే విధానము. ఎప్పుడైతే కర్మలు అనే ఆలోచనలు వస్తాయో అప్పుడు సహజమైన శ్వాసను గమనించాలి. సహజమైన శ్వాసను గమనించడంతో ఆలోచనలు క్రమంగా తగ్గడం గమనిస్తారు. ఇదే ఆలోచన రహిత స్థితిలో కొనసాగాలి. మరలా ఆలోచనలు వచ్చినప్పుడు తిరిగి సహజమైన శ్వాసను గమనించాలి. ఈ విధముగా ఎక్కువ సమయం ఆలోచనారహిత స్థితిలో కొనసాగించండి. అప్పుడే మీరు త్వరగా ఉన్నత స్థితికి చేరగలరు. గమనించాలి. ధ్యానం చేసే విధానము. ధ్యానము చేయడానికి నిశ్చయించారో వీలైనంత సమయము ఆలోచనారహిత స్థితిలో, శూన్యస్థితి, ఆలోచనలు లేని స్థితిలో గడపాలి.
మనలో మార్పులు కేవలం శూన్యస్థితిలో గడపడం వల్లనే సాధ్యం. గమనించగలరు. శూన్యస్థితిని పొందడానికి గతంలోని సాధనను బట్టి ఉంటుంది. మనస్సులో చోటు చేసుకునేంత అర్హత ఈ ప్రాపంచికంలో ఏ వస్తువుకు లేదు. అజ్ఞానంతో అర్హతను ఇచ్చి ఆలోచనగా మార్చుకొని పరిగెత్తడమే కలతకు, అనిశ్చలతకు కారణం. మనస్సులో చోటు చేసుకునేంత అర్హత ఒక్క శూన్యానికి మాత్రమే ఉంది. మనస్సు శూన్యతతో కూడి ఉండడమే ధ్యానము. ధ్యానం అంటే మనస్సును దాటిపోవడం, మనస్సును వదిలి మనోరాహిత్య శూన్యతతో చరించడం. ఆ మనోరాహిత్యమే మీకు అంతిమ సత్యం. ఓషో. ధ్యానం చేసే విధానము. శూన్యస్థితి పొందినప్పుడు సుమారు 30 క్షణముల నుండి 60 క్షణముల వరకు వీలైతుంది. 60 క్షణముల శూన్యము తర్వాత మరలా ఆలోచనలు రావడం ప్రారంభం అవుతుంది. అప్పుడు మీ సహజమైన శ్వాసను గమనించాలి. శ్వాసను గమనించడంతో ఆలోచనలు క్రమంగా తగ్గడం గమనిస్తారు. కేవలం ఒక ఆలోచన ఉన్న చెవులకు బాహ్యంగా జరిగే శబ్దాలు వినిపించుతాయి. స్పర్శ తెలియును. కారణం ఇంద్రియ జ్ఞానము మనసు పనిచేయడం వలననే అని గమనించాలి. అలా శ్వాసను గమనించడంతో ఆలోచన రహిత స్థితికి వెళతాం. శూన్య స్థితి ఆలోచనలు లేని స్థితి. ఆలోచన రహిత స్థితిలో మనసు పనిచేస్తుంది. ధ్యానం చేసే విధానము. ఆలోచన రహిత స్థితే ధ్యాన స్థితి. అప్పుడు విశ్వము నుండి ప్రాణశక్తి బ్రహ్మరంధ్రము ద్వారా విశేషంగా ప్రవహించును.
ప్రాణశక్తి వలన ఆరోగ్యం పొందుతాము. ఆ తరువాత అన్ని రకాల కర్మలు దహింపబడును. మనసు ఆలోచన స్థితిలో కేవలం పాక్షికంగా ప్రాణశక్తి పొందుతారు. ఈ కారణంగా ఆరోగ్యము పొందలేరు. కర్మలు అలాగే ఉంటాయి. గమనించగలరు. ధ్యానం చేసే విధానము. ధ్యానంలో మనసు పనిచేయడం సరి అయిన ధ్యానము కాదు. అందువలన ధ్యానంలో భౌతిక అవసరాలకు సంకల్పాలు చేయరాదు. గమనించగలరు. ధ్యానం చేయడానికి ఏ గురువుని, దేవుడిని ఊహించరాదు. మంత్రము జపము చేయరాదు. గమనించగలరు. ధ్యానం చేసే విధానము. మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు రోజుకు 2 పూటలు ధ్యానం చేయాలి. ధ్యానం చేసేటప్పుడు చేతులు విడదీయరాదు, కళ్ళు తెరవరాదు. అలా చేయడం వలన ధ్యానంలో పొందిన శక్తిని కోల్పోతారు. ధ్యానం చేసే విధానము. అలాగే ధ్యానం చేసేటప్పుడు కర్మలు దహింపబడటం వలన శరీరంలో కొంత అసౌకర్యం కలుగును. ఆ అసౌకర్యం వలన చలించకపోవడం వలన ఆ కర్మలు తొలగిపోవును. గమనించగలరు. సమయం తెలియడానికి అలారము లేక సంగీతము పర్వాలేదు. ధ్యానం నుండి బయటకు రావడానికి చేతి వేళ్లను తీసి రెండు కళ్ళపైన 5 సెకండ్లు ఉంచి చేతులను తీసి కళ్ళు నెమ్మదిగా తెరవాలి. ఈ రోజు నీవు నీ ఆత్మ కోసం ఏమి చేశావు? ధ్యానమే నీ ఆత్మకు లాభించేది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానము మోక్షము కొరకు చేయడంలో పొందే మార్పులు. 1. నిరాశాజనకమైన ఆలోచనలు తగ్గం, తద్వారా మానసిక ప్రశాంతత. 2. నాడీమండల శుద్ధి, తద్వారా సంపూర్ణ ఆరోగ్యము. నాడీమండలం శుద్ధి అవుతున్నప్పుడు ఆ స్థితులను గమనిస్తూ ఉండడమే కాయానుపస్సన ఆనాపానసతి అభ్యాసంలో ప్రాథమికంగా ఎన్నో రోజులు రకరకాలైన శారీరక నొప్పులను అనుభవిస్తూ ఉంటాం. ధ్యానము మోక్షము కొరకు చేయడంలో పొందే మార్పులు. ఈ శారీరక నొప్పులు, బాధలు అన్నవి కాయానుపస్సనలో వచ్చే తప్పనిసరి బాధలు. ధ్యానాభ్యాసంలో మరింత లోతుకు వెళ్తేనే వాటిని మనం అధిగమించగలం. చాలా మందికి ఇది తెలియక ధ్యానంలో నొప్పులు వస్తున్నాయి అని ధ్యానం మానేస్తూ ఉంటారు. ఇది చాలా తెలివి తక్కువ పని. ధ్యానము మోక్షము కొరకు చేయడంలో పొందే మార్పులు. 3. కాయానుపస్సన అనే రెండవ దశను దాటి మూడవ దశ దివ్య దృష్టి, థర్డ్ I యాక్టివేషన్లోకి ప్రవేశిస్తాం. విపస్సన అంటే శ్వాస నుంచి మొదలై మూడవ కన్ను వరకు పోయే ప్రక్రియ. 4. సూక్ష్మ శరీరయానం అంటే మనకు నిద్రలో వచ్చేటువంటి కలలు. ధ్యానము మోక్షము కొరకు చేయడంలో పొందే మార్పులు. 5. ఆత్మ స్వచ్ఛత శుద్ధిలో భాగంగా 5.1 అరిషడ్వర్గాలు దగ్ధం. 5.2 నమ్మకము పెరిగి విశ్వాసముగా తెలియును. 5.3 దైవత్వ స్థితి అయిన షరతులు లేని విశ్వజనీన ప్రేమ గోచరము. 5.4 నిత్య ఆనందము, అదే మోక్షం. ధ్యాన సాధన చేయటానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారం. ధ్యానము చేయలేకపోవడానికి ప్రధాన కారణం కేవలం మీ మనసు. నేను ధ్యానము చేయాలి అనే దృఢమైన సంకల్పము ఉంటే ఎటువంటి అవరోధము రాదు, గమనించగలరు.
ధ్యానము చేయలేకపోవటానికి ప్రధాన కారణం కేవలం మీ మనసు. నీ ఆలోచన నిన్ను గాయపరచినంతగా నీ శత్రువు కూడా నిన్ను గాయపరచలేడు. గౌతమ బుద్ధ. నేను ధ్యానం చేయాలి అనే దృఢమైన సంకల్పం ఉంటే ఎటువంటి అవరోధము రాదు. తనని తాను వశపర్చుకోగలిగిన మనిషిని దేవతలు సైతం ప్రభావితం చేయలేరు. అతని విజయాలను వారు అపజయాలుగా మార్చలేరు. గౌతమ బుద్ధుడు. ధ్యాన సాధన చేయడానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము. ధ్యానము చేయలేకపోవడానికి ప్రధాన కారణం కేవలం మీ మనసు మరియు మీ ఆలోచన. నేను ధ్యానము చేయలేకపోతున్నాను. మీ మాట నేను ధ్యానం చేయలేకపోతున్నాను. మరలా మీరు నేను ఎంతసేపైనా ధ్యానము చేయగలను అని మీ నోటి ద్వారా చెప్పడం వలన మాత్రమే సాధ్యపడను గమనించగలరు. ధ్యాన సాధన చేయటానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము. ఒక గంట ధ్యానము చేయాలని అనుకొని అరగంట ధ్యానము చేయగలిగితే మరలా ఎటువంటి వ్యాఖ్య చేయరాదు. తెలిసి కానీ తెలియకుండా కానీ అరగంట ధ్యానము చేశాను అని పదే పదే నోటితో ఉచ్చరిస్తే తదుపరి మీరు గంట సేపు గంట ధ్యానము చేయాలనుకుంటే కూడా అరగంట వీలవుతుంది, గమనించగలరు. మరలా మీరు నేను ఎంతసేపైనా ధ్యానము చేయగలను అని మీ నోటి ద్వారా చెప్పడం వలన మాత్రమే సాధ్యపడును, గమనించగలరు. ధ్యాన సాధన చేయడానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము.
అలాగే మీరు ధ్యానము చేయడానికి మనుషులు, పరిస్థితులు సహకరించడం లేదు అంటే మీరు ససేమిరా ధ్యానము చేయలేదు. కారణం, మీరు అకారణంగా మనుషులను, పరిస్థితులను నిందించడం వలన మీ శక్తి కోల్పోవడమే గమనించగలరు. ధ్యాన సాధన చేయడానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము. అలాగే మీరు ధ్యానము చేయడానికి ఒకే స్థలము మంచిది అని మనసులో స్మరించితే మీరు వేరొక చోట చేయలేరు. కారణం, మీరు అకారణముగా ఒకే స్థలము అని మీ మనసులో స్థిరపడటమే గమనించగలరు. మరలా మీరు నేను ఎక్కడైనా ధ్యానము చేయగలను అని మీ నోటి ద్వారా చెప్పడం వలన మాత్రమే సాధ్యపడను గమనించగలరు. ధ్యాన సాధన చేయడానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము. అలాగే మీరు పిరమిడ్లోనే ధ్యానం చేయగలను అని మనసులో స్మరించితే మీరు వేరొక చోట చేయలేరు. కారణం, మీరు అకారణంగా పిరమిడ్లోనే ధ్యానం చేయగలను అని మీ మనసులో స్థిరపడటమే గమనించగలరు. మరలా మీరు నేను ఎక్కడైనా ధ్యానం చేయగలను అని మీ నోటి ద్వారా చెప్పడం వలన మాత్రమే సాధ్యపడను గమనించగలరు. ధ్యాన సాధన చేయడానికి సాధ్యపడని పరిస్థితులు, కారణాలు మరియు పరిష్కారము. సాధనకు అడ్డంకులు: సోమరితనం, పనిని వాయిదా వేయటం, ఆతురత, కలత చెందటం, అనుమానం. పెంపు చేసుకోవలసిన గుణాలు: ప్రశాంతం, ఎరుక, విషయ పరిశీలన, ద్వేషరహిత స్థితి, ధ్యానం, ఆనందం.
తనకున్న దానితో సంతృప్తిగా జీవించేవాడు తాను సంతోషంగా ఉండటంతో పాటు అందరినీ సంతోషముగా ఉంచుతాడు. అన్యాయాలు, అక్రమాలు, మోసాలు చేస్తే ఆత్మ అధోగతిని పొందుతుంది. త్రైలింగ స్వామి. నమ్మకం అంటే మనసా వాచా కర్మణ ప్రతి ఆలోచన, ప్రతి మాట మరియు ప్రతి పని మీద 100కి 100% అనుమానం లేకపోవడం. ఈ ప్రపంచంలో అతి పెద్ద నేరం నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకోవటం. మనం ఏదైనా మంచి పనిని చేయగలం అని మంచి ఆలోచన మనకు వస్తే చాలు, అదే మనకు చేయగల శక్తిని ఇస్తుంది. నీ శక్తి మీద నీకు సందేహం కలిగితే నీ సమస్యకు నువ్వు బలాన్ని ఇచ్చినట్టే. మీ కలలు వాస్తవ రూపం చెందకుండా నిరోధిస్తున్న అతిపెద్ద అడ్డంకి మీ ఆలోచన దృక్పథమే. పరిమిత నమ్మకాలతో కూడిన ఆ ఆలోచన దృక్పథమే. ముందరగా దానిని అధిగమించండి. రామ్తా. అనుమానం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అదే ద్వారం నుండి ప్రేమ, నమ్మకం బయటికి వెళ్తాయి. బంధాలు బీటలు వారుతాయి. రోగి వైద్యుడు వద్దకు నమ్మకంతో వైద్యుడు మంచి మందు ఇస్తారు, రోగం త్వరగా నయమవుతుందని నమ్మకంతో వెళతాడు. ఆ నమ్మకం రోగిని నయము చేస్తుంది. కానీ వైద్యుడు ఇచ్చిన మందు వలన కాదు. కానీ మందు వలన తగ్గిందనేది కేవలం మానసిక తృప్తి మాత్రమే గమనించగలరు. మీ శక్తినంతా బాధపడేదానికి ఉపయోగించవద్దు. దానిని మీపై మీకున్న నమ్మకాన్ని పెంచుకోవడానికి ఉపయోగించండి. మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు.